Hello friends, welcome to A to Z vlogs. ఈరోజు మనం విజయవాడ మొత్తం పరిసర ప్రాంతాలంతా మునిగిపోయిన పరిస్థితి అయితే చూస్తున్నాం. అలాగే ఈ మునిగిపోయిన ఇల్లు వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయడం కోసం మనకి ఎన్డీఆర్ఎఫ్ బృందాలను అయితే ఇక్కడ ఉంచారన్నమాట. వాళ్ళు హెల్పింగ్, ఎవరన్నా ఎమర్జెన్సీ అయితే వాళ్ళ దగ్గరికి హెల్ప్ చేయడం కోసం. అలానే ఇక్కడ మనకి మెయిన్గా ఏంటంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారే డైరెక్ట్గా వచ్చారన్నమాట, అది చూడటం కోసం ముంపు ప్రాంతాలని. ప్రజల్లోకి దిగి ప్రజల్లోకి నడుచుకుంటూ వెళ్ళి మొత్తం ఎలా ఉంది ఏంటని చూసి అయితే రోజు ఎప్పటికప్పుడైతే వాళ్ళ వివరాలన్నీ తెలుసుకుంటున్నారు. అలాగే ఎన్డిఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ని అయితే వెంట పెట్టుకొని తీసుకొచ్చారన్నమాట దగ్గరుండి. ఒక పన్నెండు టీంలను అయితే తీసుకొచ్చారు. మన విజయవాడ మొత్తం భారీ వరదతో ఇటువైపు కృష్ణా నది, అటువైపు బుడమేరు వాగు అన్నీ పొంగటం వలన ఒకేసారి ఇలాగా చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు మన విజయవాడలో. ఒక్కొక్క ఫ్లోర్ దాకా అయితే వాటర్ వచ్చేసింది. ఇదిగోండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చారనమాట. మొత్తం ఇప్పుడు మనకి మొత్తం అయితే చెక్ చేస్తారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళనైతే ఏ ఏరియాలో ఏంటి అనేది అయితే ఇన్ఫర్మేషన్ అయితే కొంచెం గ్యాదర్ చేస్తారు. ఇదిగోండి టీం అయితే వెనకమాల నుంచి వచ్చింది ఎన్డీఆర్ఎఫ్. ఇదిగోండి బోట్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు. వాటర్ అయితే చాలా హెవీగా ఉంది. మన కృష్ణా నది అసలు ఫుల్గా ఫ్లోటింగ్ అవుతుంది, అందుకని జాగ్రత్తగా ఉండండి. క్రొకడైల్స్ కూడా తిరుగుతున్నాయంట వాటర్లో, అందుకని జాగ్రత్తగా. ఇక్కడైతే ఒక మూడు బృందాలను అయితే ఇక్కడ ఆపారన్నమాట. ఇది కూడా చూసారుగా ఎంత వాటర్ ఉన్నాయో. ఇదిగోండి వీళ్ళు బోట్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు.
వీళ్ళు ఏంటంటే మనకి ఎక్కడన్నా కానీ ఎమర్జెన్సీ ఉన్నా, ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ ఎవరన్నా ఉన్నా కానీ ఎమర్జెన్సీగా కాల్ నెంబర్ వచ్చేసి ఆ నెంబర్కి మనం మనకి ఎమర్జెన్సీ కాల్ నెంబర్ వచ్చేసి వన్ వన్ టూ లేదా వన్ జీరో సెవెన్కి అయితే కాల్ చేయాలి. అదే ఇప్పుడు మనకి ఎమర్జెన్సీ నెంబర్స్ అన్నమాట విజయవాడ పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి. అక్కడ నుంచి దగ్గరలో ఎవరున్నా కానీ హెల్ప్ అయితే అందిద్ది. చూసారు కదా, వీళ్ళైతే మొత్తం రెడీ చేసుకుంటున్నారు బోట్లు మొత్తం, వీళ్ళ సేవింగ్ కిట్ అంతా రెడీ చేసుకుంటున్నారు. అలానే ఒకసారి ఇక్కడ చూసారా, ఇదిగోండి ఎంత హైట్ వాటర్ వచ్చినాయో. ఇది మొత్తం సింగ్నగర్ సైడ్ అన్నమాట. చూడండి, బైకులు కూడా కొట్టుకెళ్ళిపోయిన వరదనైతే చూస్తున్నాం మనం. ఇంత హెవీ ఫ్లోటింగ్ మన విజయవాడకైతే ఇది ఫస్ట్ టైం అనుకుంటా ఇంత వాటర్ రావడం. ఇక్కడైతే సఫా చూడండి, ఫస్ట్ ఫ్లోర్ దాకా వెళ్ళిపోయినాయి వాటరు మొత్తం. క్రొకడైల్స్ కూడా ఉన్నాయంట. ఆల్రెడీ మనకి సింగ్నగర్ దగ్గర అయితే కనిపించింది. అందుకని జాగ్రత్తగా ఉండండి, లోపల పాములు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. చూసారుగా కార్లు కానీ ఏమైనా మునిగిపోయాయి. అదిగోండి చూడండి ఎంత దూరం అది చూసారా, మొత్తం మునిగిపోయింది హౌస్ హోమ్ అయితే. ఇది కూడా ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళిపోయినాయి. అందుకే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, మీరు కూడా విజయవాడలో ఉండేవాళ్ళు అయితే. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.